ఎక్కడ చూసినా బెట్టింగ్, బెట్టింగ్, బెట్టింగ్. జలసాలకు అలవాటు పడి చాలామంది ఈజీగా మనీ సంపాదించాలనే ఉద్దేశంతో చాలామంది సాఫ్ట్వేర్లు, ప్రభుత్వ ఉద్యోగులు, పోలీసులు, డాక్టర్స్ కూడా, యువత వీళ్ళందరూ కూడా బెట్టింగ్కి అలవాటు పడి ఆన్లైన్ గేమ్స్ ఆడి చాలా డబ్బులు పోగొట్టుకుంటూ, కొన్ని బ్యాంకుల్లో లోన్ తీసుకుంటూ, ఇలాంటి వాటిని కొంతమంది ఎంకరేజ్ చేస్తూ వీడియోలు పెడుతూ చాలామంది ప్రాణాలు తీసే విధంగా తయారైంది ఈ బెట్టింగ్ మాఫియా. ఈ బెట్టింగ్ మాఫియాలో ఎంతోమంది చనిపోతున్నారు. దేశంలో రోజుకు ఒక్కరు ఇద్దరు చనిపోతూనే ఉన్నారు. అయినా మారడం లేదు. ఈ బెట్టింగ్లోకి అలవాటు పడిన తర్వాత అందులో నుంచి బయటికి రావాలంటే చాలా కష్టంగా మారినటువంటి పరిస్థితి. హైదరాబాద్ సిపి సజ్జనార్ గారు కూడా చెప్పారు, అన్వేష్ గారు కూడా చెప్పారు. వీళ్ళందరూ కలిసి ఒక బెట్టింగ్ని ఇలాంటివి ఆడకూడదు, ఈజీ మనీ అనేది మంచిది కాదు, ఈజీగా సంపాదించేటువంటి మనీ మీ దగ్గర ఉండదు. ఫస్ట్ మొదట ఒక్క రూపాయితో స్టార్ట్ అయినటువంటి బెట్టింగ్ లక్షలు కోట్ల రూపాయలకు వెళ్తుంది. అప్పుడు మీ ఆస్తులు కూడా కరిగిపోయేటువంటి పరిస్థితి. ఇప్పటికే పలువురు గ్రామాల్లో కూడా చాలామంది బెట్టింగ్లకు అలవాటు పడి ఉన్న ఆస్తులు మొత్తం పోగొట్టుకున్నారు. అంటే బెట్టింగ్లో చాలా డబ్బులు పోయాయి. సో తండ్రికి చెప్పగానే ఆ తండ్రి ఆస్తంతా అమ్మేసి పెట్టేశాడు, మళ్ళీ చేశాడు. ఇప్పుడు ఆస్తులు ఏం లేవు. అప్పుడు చివరికి అబ్బాయి చనిపోయాడు. కొన్ని సందర్భాలు చూస్తే తల్లిదండ్రులు సూసైడ్ చేసుకున్నటువంటి పరిస్థితి పిల్లలు చేసేటువంటి పనుల్లో. ఇప్పుడు సంగారెడ్డి జిల్లా పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి పనిచేస్తున్నటువంటి కొటారి సందీప్ కుమార్ ఒక కానిస్టేబుల్, 10 మందికి ఆదర్శం కావాల్సినటువంటి పోలీసే ఈరోజు బెట్టింగ్ మాఫియాకి బలయ్యాడంటే ఆశ్చర్యం వేస్తుంది. ఈ పోలీసులు ఏం చేయాలి? 10 మందికి బెట్టింగ్ మాఫియాలోకి వెళ్ళకూడదు, ఇలాంటివి చేయకూడదు అని చెప్పేసినటువంటి వ్యక్తి ఈరోజు చనిపోయి వారి కుటుంబాన్ని విషాద ఘటనలో ముంచిపోయాడు. ఎన్నోసార్లు చెప్తూ ఉన్నారు, మీ తల్లిదండ్రులు శోక సముద్రంలోకి వెళ్తారు, మీరు ఇలాంటి మాఫియాలోకి వెళ్ళి మీ బంగారు భవిష్యత్తును పోగొట్టుకోకూడదని చెప్పేసి చెప్తూ ఉన్నారు. Easy money, easy money, easy money, easy money, easy money అనేది ఉండదు. వాళ్ళు చేసేటువంటి ఒక మాఫియా ఏం చేస్తారంటే ఫస్ట్ మీకు డబ్బులు వచ్చే విధంగా చేస్తారు, తర్వాత మొత్తం మిమ్మల్ని కొలాప్స్ చేస్తారు, మీ మైండ్ కంట్రోల్ లేకుండా చేస్తారు. అన్నీ అమ్మేసి ఈ బెట్టింగ్ మాఫియాలోకి వెళ్ళాలి. మొత్తం అందులోకి వెళ్ళిన తర్వాత మీ మైండ్ కంట్రోల్లో ఉండదు, ఇక చావే శరణ్యం అన్నట్టుగా వెళ్ళిపోతారు. ఏం కొంపలేం మునగవు. మీరు బెట్టింగ్ మాఫియా ఒక తప్పు చేశారు, ఇక్కడి నుంచి తప్పు చేయమనే ఉద్దేశం తెచ్చుకొని మీరు బెట్టింగ్ మాఫియాలోకి వెళ్లకుండా చూసేటువంటి ప్రయత్నం చేసుకోవాలి. మీ కుటుంబాల్ని రోడ్డున పడేసే విధంగా చేయకూడదు. ఇలాంటి ప్రభుత్వ ఉద్యోగంలో ఉండి మీరు 10 మందికి ఆదర్శంగా నిలవాల్సినటువంటి ఒక కానిస్టేబుల్ ఈరోజు చేసుకోవడం అనేది ప్రతి ఒక్కరిని ఆలోచింపజేస్తుంది.